నువ్వు ఒంటరివైతే, నువ్వు ఒక్కడివైతే నిజంగా నువ్వు ఒకడినే ఎదుర్కోగలవు, కానీ నలువైపులు వచ్చే దాడిని ఎదుర్కోలేవు. కానీ నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు మంచోడువని మంచిదానివని కాదు, నువ్వు మంచోడువని మంచిదానివని కాదు, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీవు నన్ను ప్రేమించుచున్నావు. నీవు నా నామమును ఎరిగున్నావు, నా స్వభావం తెలుసు నీకు, నా వ్యక్తిత్వం తెలుసు, నా ఆలోచన తెలుసు. దాన్ని అనుసరించి బ్రతకాలని నీ వంతు నువ్వు పోరాడుతున్నావు, తిప్పలు పడుతున్నావు. గనుక నీవు నాకు ఇష్టమైపోయావు. పూర్తిగా గెలిచావా గెలవలేదా అన్నది తర్వాత. ఒకటైతే నిజం, నువ్వు కష్టపడుతున్నావు నాకు ఇష్టంగా బ్రతకాలని, నన్ను సంతోషపెట్టాలని.